నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్ yvss giri rao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, సొంత ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఒక్కరి కల కూడా సొంత ఇల్లు అనేది. మరి ఈ సొంత ఇల్లు కట్టుకోవాలి అనేసి, నిర్మించుకోవాలి అనేసి అనుకుంటే ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి, ఒక్కసారి మాకోసం తెలియచేయండి.
రెమెడీ అంటే అమ్మా, ప్రధానంగా దీంట్లోకి ఒకటేమో మనకున్నటువంటి గృహయోగం అని ఉంటుంది జాతకంలో. ఆ జాతకంలో గృహయోగం ఉన్న వాళ్ళకి ఆ ఇల్లు కట్టుకునేటువంటి ఇది వస్తుంది. ఎందుకంటే ఏంటంటే మీకు మేజర్ ఆస్పెక్ట్స్లో కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా అనుకుంటుంటాం, ఏమని, ఒక పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని. అంటే ఏంటంటే ఒక కన్యాదానం అనేది ఒక ప్రశస్తమైన ఇది జీవితంలో, గృహప్రవేశం ఒక ప్రశస్తమైనది. అది ఆ యోగం లేదనుకోండి, కన్యాదాన యోగం లేదనుకోండి, వీడికి ఆడపిల్ల లేకపోయినా, అంటే నేను చూసిన అంటే కొంచెం ఇబ్బందికరమైన ఇన్సిడెంట్స్, ఒకళ్ళు పాపం దత్తత తెచ్చుకున్నారు అమ్మాయిని. దత్తత తెచ్చుకుని చక్కగా పెంచారు, పెద్ద చేశారు. దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఏళ్ళు వచ్చేసరికి అమ్మాయికి పెళ్లి చేద్దామని నిశ్చితార్థమని సెట్ చేసుకునేసి లోపు ఏంటంటే ఈవిడ వైఫ్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతుండటంతో ఆవిడ కన్యాదానం చేసుకోకుండానే ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోవడంతో ఈయన కూర్చుని చేయటానికి లేదు. అంటే ధర్మార్థ కామ్యాలు ఏంటంటే ఇద్దరు కలిసి మాత్రమే భార్య భర్త, భర్త పోయిన భార్య కానీ భార్య పోయిన భర్త కానీ వీళ్ళిద్దరూ ఇటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఏది కూడా ఇటు పీటల మీద కూర్చొని కూర్చొని చేయకూడదు. సో ఆయనకు కూడా అర్హత పోయింది. చివరికి వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళ వదిన గారు కూర్చుని వీళ్ళు పెంచుకున్న అమ్మాయికి కన్యాదానం. అంటే ఏంటంటే అది యోగము ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవేంటంటే బ్రహ్మాండమైన ఫలితాలు ఇచ్చేవేంటంటే కన్యాదాన ఫలితం ఒకటిను, గృహప్రవేశం ఒకటి, ప్రతిష్ట ఒకటి. ప్రతిష్ట అనేది అందరికీ అయ్యేది కాదు. ఇక్కడ ఏం చెప్తారంటే గృహయోగం అంటే ఏంటంటే మనకి హస్త సాముద్రికంలో కూడా చేతిలో మీకు స్క్వేర్ అంటారు, అంటే చతురస్రం అంటారు కదా. ఈ చతురస్రం అనేది మనకి ఫ్రేమ్ అవుతుంది. అలా ఫ్రేమ్ అయిన దాన్ని ఏంటంటే జనరల్గా వాళ్ళకి గృహయోగం ఉంది అని చెప్తుంటాం సాముద్రిక శాస్త్రంలో కూడా. ఈ ఈ గృహయోగం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినా లేకపోతే ఒక ప్రపోజల్ పెట్టినా వాళ్ళకి టకటక టక ఒక్కోసారి ఏంటంటే కొందరికి ఏదైనా పని అనుకోగానే ఆ టకటక ఆ పనులు అవుతుంటాయి, కొందరికి బ్రేకులు పడుతుంటాయి. ఈ బ్రేక్ పట్టడానికిను పనులు అవటానికి కారణం ఏంటంటే ఈ యోగం ఉన్న వాళ్ళకి పని టకటక అది అనుకోగానే అవుతూ ఉంటుంది. ఈ గృహ యోగం లేని వాళ్ళకి, ఇది కూడా నేను అంటే మా బంధువుల్లోనే చూశాను, ఆయన పెద్ద బ్యాంక్ మేనేజరు, బ్రహ్మాండమైనటువంటి కెపాసిటీ. బ్యాంక్ మేనేజర్ అంటే తెలుసు మీకు జనరల్గా ఏంటంటే మనకి పన్నెండు పర్సెంట్ పదమూడు పర్సెంట్కి ఇచ్చినా సరే వాళ్ళకి ఎంత ఫోర్ పర్సెంట్కే ఇచ్చేస్తారు బ్యాంక్ స్టాఫ్కి. అలాంటిది is a manager, ఇదే శాంక్షనింగ్ అథారిటీ. సో చక్కగా తెచ్చుకున్నారు, ఇల్లు కట్టారు. ఆయనకి ఈ చక్రంలో జాతకంలో యోగం లేదు. ఆయన ఏంటంటే చూసుకుని ఏంటంటే కొద్దిగా ఇది చూసుకుని వాళ్ళ శ్రీమతి పేరునో పిల్లల పేరునో ఎవరో ఒకళ్ళ పేరునో పెట్టుంటే అది నిలబడేది. చివరికి ఏంటంటే ఆయన కట్టుకున్నారు, అంత కెపాసిటీ ఉన్న ఆయన ఏమీ ఆర్థికంగా ఇబ్బంది పడే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి కూడా అనుకోకుండా అది కట్టిన తర్వాత కొద్దిగా ఏదో ఎక్స్టెండ్ చేద్దామని కేవలం చాలా మినిమంగా మూడు నాలుగు లక్షలు బయట అప్పు తీసుకోవటం, ఏది ఈయన మేనేజర్ అయ్యి బయట అప్పు తీసుకున్నారు. తీసుకున్నది ఏంటంటే అది ఎందుకో జాగు చేసి ఆ వడ్డీ కట్టక వడ్డీ మీద వడ్డీ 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 మీద వడ్డీ పడిపోయి చివరికి ఎలా అయిపోయిందంటే within span of one or two ఇయర్స్లో అంతలా బ్యాంక్ మేనేజర్ ఆ ఇల్లు అమ్మేసుకున్నారు, పరాగతం అయిపోయింది. అంటే ఏంటంటే యోగం లేనప్పుడు ఇంకా పెద్ద పెద్ద కోటీశ్వరులైనా సరే వాళ్ళు ఇక్కడ ఏదో ఇల్లు కడతారు, వెళ్ళంగానే వీళ్ళు వీళ్ళు ఫ్యాక్టరీ ఇంకెక్కడో పెడదామనో లేకపోతే అక్కడ బ్రాంచ్ స్టార్ట్ చేద్దామని అనిపించేసి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ బాగా ఎస్టాబ్లిష్ అయిపోయి ఈ ఇల్లు వాడు నివసించడం అనేది ఉండదు. ఎప్పుడో గెస్ట్ హౌస్కి అలా ఉండిపోయి ఆయన పేరున రెండేళ్ళకో మూడేళ్ళకో వచ్చి ఓ రోజో రెండు రోజులు ఉంటారు తప్పితే ఆ ఇంటిని అనుభవించేటువంటి యోగం ఉండదు. సొంత ఇల్లు ఉన్నప్పటికీ కూడా ఆ ఇంటిని అనుభవించేటి యోగం లేకుండా ఏ పిల్లల చదువు కోసమనో లేకపోతే ఇంకేదనో వీళ్ళు ఇల్లు అద్దెకిచ్చేసి వేరే ఇంట్లో అద్దెకుని ఉంటారు, లేకపోతే ఆ ఇంట్లో ఎవరో చుట్టాలకి ఇచ్చేసి ఉంటారు, లేకపోతే ఇల్లు అలా ఉంటుంది అంతే డాక్యుమెంట్లో. అంటే ఏంటంటే ఆస్తి ఐశ్వర్యం అని మనం అనుకుంటుంటాం. ఆస్తి అంటే ఏంటంటే మీకు ఇన్ని ఎకరాలు ఉంది అని మీ పేరున ఉన్నది పేపర్ మీద ఉండటాన్ని ఆస్తి. మీకు ఇల్లు ఇల్లున్నాయి, ఇంత బంగారం ఉంది, ఇంత వెండి ఉంది అనేది మీకు ఆస్తిగా ఉండటం అనేది వేరు. ఆ ఇంటి నిండా వెండి కంచాలు ఉన్నాయి, ఇంటి నిండా వెండి గాజులు గ్లాసులు ఉన్నాయి, మా మా తాతగారిదో మా బామ్మగారిదో అవన్నీ బిరవాలి తాళం పెట్టి కూర్చున్నాం. నేను రోజు స్టీల్ కంచంలో తింటున్నాను అంటే ఐశ్వర్యం లేదు వీడికి, ఆస్తి ఉంది. అలాగే బ్రహ్మాండమైన పొలాలు ఉంటాయి, ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు, అదేదో కౌలుకి ఇచ్చేస్తాడు, వచ్చిన డబ్బులు బ్యాంకులో పడితే తప్పితే ఆ పొలంలోంచి ఒక బస్తా కూడా బియ్యం తెచ్చుకుని వీడు అనుభవించి తినడు. సొంత ఇల్లు ఉంటే నాలుగైదు, ఆ ఇంట్లో ఏ రోజు ఉండి నివసించి ఒకటి ఉండడు. ఆ సొంత ఇంటిని అనుభవించటము, ఉన్న నగలని ఒంటి నిండా పెట్టుకోవటం, ఇప్పుడు బ్యాంకులో తాకట్టు పెట్టి దాని మీద వ్యాపారం చేయటం కాకుండా ఉన్న నగలు అనుభవించడము. తర్వాత ఇంటి నిండా పట్టు వస్త్రాలు ఉంటాయి, బ్రహ్మాండమైన చీరలు ఉంటాయి, పట్టు చీరలు పట్టులంగాలు అన్నీ ఉంటాయి, కట్టుకోరు, ఏ చుడిదారో ఇవి వేసుకుని తిరుగుతుంటారు. అంటే అక్కడ యోగం లేదు. అట్లాగే ఆ ఇంటి నిండా చీరలు ఒక పాతిక ఉంటాయి, ఎప్పుడు అక్కడ నైట్ వేసి తిరుగుతుంటారు. అంటే ఏంటంటే అది అనుభవించేటువంటి యోగం ఉండాలి. కొంతమంది చూడండి చక్కగా చక్కని పట్టు చీర కట్టుకుని చక్కగా పని చేసుకుని చక్కగా మంచి కాస్ట్లీ బట్టలు కట్టుకుని దాన్ని అనుభవిస్తారు. వాళ్ళకి పెద్ద ఉద్యోగస్తులు కాకపోవచ్చు, ఇంకేదో కాకపోవచ్చు. ఇలా లేకపోతే చక్క రోజు వెండి కంచాల్లో వెండి గ్లాసులో తాగుతుంటారు, ఏదో తాతలు వీళ్ళు సంపాదించింది కాదు అది.
సంపాదించిన వాళ్ళేమో వాళ్ళు అనుభవించరు, బీరువాలు పెట్టి వెళ్ళిపోయి ఉంటారు వీళ్ళ తరం దాకా ఇచ్చేసి. అంటే ఏంటంటే దీన్ని యోగం ఉండటం యోగం లేకపోవటం అంటారు కదా, దీన్ని గమనించుకోవాలి. రెండోది ఏంటంటే కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఏదైతే ఎదుటివాడికి ఇస్తామో, మనం విద్యాదానం చేస్తే విద్య వస్తుంది, వస్త్రదానం చేస్తే వస్త్రం వస్తుంది, అన్నదానం చేస్తే అన్నం వస్తుంది ఎలా అంటాము. ఎవరైనా ఇది చిన్న లాజిక్, ఇంటికి దోషం ఏదైనా ఉందంటే పెద్ద పెద్ద మంత్రాలు చేయటం, హోమాలు చేయటం, దానికి ఏదో వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టడం కాకుండా నువ్వు ఎదుటివాడికి ఏది చేస్తే నీకు ఇది రిఫ్లెక్ట్ అయ్యి వస్తుంది. అత్యుత్కటై పుణ్యపాపై ఇహమే విఫలముచ్యతే అన్నారు. ఎవరైనా బాగా ఇల్లు కట్టేవాళ్ళు కానీ ఏదైనా అవసరంగా అరే నాకు తెలియదు, లీగల్ అడ్వైజర్ ఎవరో తెలియదు, లేకపోతే వాల్యుయేషన్ వాళ్ళు తెలియదు, లేకపోతే నాకేదో ఇక్కడ స్థలం ఏదో కొంచెం ఇది వచ్చింది వచ్చి మాట్లాడండి, మీరు కొంచెం పక్క నుండి మాట్లాడండి, అక్కడ హద్దుల దగ్గర డిఫరెన్స్ వచ్చింది అని ఎవరైనా బాధపడుతున్నప్పుడు ఎవరికైనా గృహం కట్టుకోవటానికి మీరు హెల్ప్ ఎప్పుడైతే చేస్తూ ఉంటారో పక్క వాళ్ళకి, పక్క వాళ్ళ పిల్లల వివాహానికి మీరు హెల్ప్ చేస్తే మీ పిల్లల వివాహానికి కర్మదోష నివారణే, మీ పిల్లలకి సక్రమమైన మ్యాచ్లు వస్తాయి. పది మందికి ఉచితంగా మీకున్న విద్యను కనుక ఏమీ ఆశించకుండా, డబ్బు ఆశించకుండా చెప్తూ ఉంటే మీ పిల్లలు విద్యలో వృద్ధిలోకి వస్తారు. అలాగే గృహానికి కూడా ఏంటంటే దోషాలు, చిన్న చిన్న దోషాలు ఏమన్నా ఉంటే అవి పోవాలి అంటే మీరు ఇల్లు కట్టుకునే ఇంకొకళ్ళకి మాట సాయమో చేత సాయమో చేసి పక్కన మనిషి అండగా ఉండి, అయ్యో మీరు ఇప్పటిదాకా కట్టిస్తున్నారు, నేను కూర్చుంటాను, మీరు వెళ్ళి భోజనం చేసి రండి చక్కగా, నేను ఒక గంట నుంచుంటాను మీరు తాపే వాళ్ళ దగ్గర, మీరు హ్యాపీగా చూడండి అని చెప్పి కనీసం హెల్ప్ చేసి, అంటే ఇల్లు కట్టుకునే వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తున్నప్పుడు మీకు ఇంటి దోషాలు ఏమన్నా ఉంటే అవి పోతాయి. రెండోది ఏంటంటే దోషాలు లేని వాళ్ళకి దోషాలు ఎలా కలుగుతాయంటే, అవి చిన్న ఇదేంటంటే మీకు చెప్తే సిల్లీగా ఉంటుంది, పిచ్చుక గూళ్ళో ఉంటాయి. తర్వాత ఇవన్నీ కట్టుకుంటాయి పక్షులు పాపం. ఎక్కడ కట్టుకుంటాయి మనం వాళ్ళు, అవి ఏంటంటే మళ్ళా ఏదో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుని అద్దెకిచ్చుకుని పోదామనే ఆలోచన వాటికి ఉండదు. కేవలం అవి ఫెర్టిలీ అయినప్పుడు ఆ డెలివరీ అయ్యేదాకా ఉండి ఆ పిల్లకి ఆహారం తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది పక్షి. పెట్టి అది ఎగరటం స్టార్ట్ చేయగానే దాన్ని వదిలేస్తుంది, దీని పాటికి వెళ్ళిపోతుంది, గూడు కూడా వదిలేస్తుంది. అంటే వాడికి కావాలని మనలాగే బిల్డింగ్స్ ఆస్తుల కోసం పెట్టుకో, కేవలం ఏంటంటే అవి సంపర్కం అయినప్పుడు ఆ బిడ్డని పెట్ గర్భవతిని ఉంచటం కోసము బిడ్డ డెలివరీ అయిన తర్వాత దానికి ఆహారం సమపార్చుకునేదాకా మాత్రమే గూడు కట్టుకుంటాయి. అది ఎంతో కష్టపడి పీసు పీసు తీసుకొచ్చి, మీరు ఎప్పుడైనా వీడియోలో చూస్తుంటే కొన్ని జాగ్రఫీలు దాంట్లో కనిపిస్తుంటుంది, ఒక్కొక్క తీసుకొచ్చి అల్లుకుని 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 చాలా కష్టపడి గూడు నిర్మించుకుంటుంది. మన ఇంట్లో తోటలు దొడ్లు ఉంటాయి, దానివల్ల మనకి నష్టమేం లేదు. దీని తేనె పొట్టు పెట్టేది కూడా అంతే, ఆ కాలంలో పెట్టేసి ఆ శీతాకాలం అయిపోయింది, తన ఆహారం దొరకని బయటికి ఎగరలేని పొజిషన్లో ఉన్నప్పుడు అది ఆ తేనెని సంగ్రహించుకుందామని పాపం బొట్టు బొట్టు తీసుకొచ్చి మొక్కల నుంచి తెచ్చుకుంటుంది. దాన్ని మనం చిన్న ఒక నిప్పు పెట్టేసి అదంతా మనం అంటే ఒక రకంగా ఏంటంటే దాన్ని అక్రమంగా ఆర్జిస్తున్నాం దాన్ని. ఇలా ఏంటంటే తేనె తట్లు కానీ పక్షుగూళ్ళు కానీ ఇలా మన తోటలో దొడ్లోనే ఉన్నప్పుడు అవి మనకేం అపకారం చేసేవి కాదు, పాములు కాదు, తేళ్ళు కాదు. కానీ ఏంటంటే మనం ఏంటంటే ఈ గూడు పెట్టింది ఇక్కడ ఎన్ని పావురాలు వచ్చేస్తున్నాయి మన అయితే అపార్ట్మెంట్స్లో వీటి మీద పెడతాయి.
మన ఏసీ దాని మీద వాటి అన్నా సరే వాటి వల్ల మన నష్టం లేకపోయినా సరే వాటి గూడును పెట్టుకున్న దాన్ని మనం ఎప్పుడైతే ఛిద్రం చేస్తామో, వాటిని వెళ్ళగొడతామో, ఆ గూడును పడగొడతామో, అవి మనకి హౌస్ కన్స్ట్రక్షన్కి దోషాల కింద పరిణమించి మనకి హౌస్ కన్స్ట్రక్షన్కి అడ్డొచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న దోషాలే కనుక ఏంటంటే అవి గమనించుకుని ఓహో అటువంటి దోషం ఏదైనా పూర్వం చేసి ఉంటే పెద్దవాళ్ళు దానికి రెమెడీగా మనకి పూర్వం ఏంటంటే ఈ పక్షులు చిన్న పెట్టేవాళ్ళు, పక్షులు వస్తాయని చిన్న అట్టపెట్టెలు లాంటివి పెట్టడం, ఆ గూళ్ళు పెట్టడం, లేకపోతే వీటికి పాపం మనకి మోటార్లు వచ్చిన తర్వాత జ జలం కూడా బయట దొరకట్లా ఫ్రీగా. చక్క పక్షులకి చిన్న గిన్నెలో నీళ్లు పోసి వేసంకాలం చక్కగా టీవీ ఏసీ దాని మీదో లేకపోతే వాకిట్లోనో దొడ్లోనో అటు పెట్టేసి చక్కగా వచ్చి తాగలుగుతాయి. ఇప్పుడు మనకి మోటార్లు పెట్టుకుని గ్రౌండ్ వాటర్లోంచి రెండు ఇంచుల పైపులో లాగేస్తున్నాం, బయట బావులు చెరువులు లేవు, వాటికి ఆహం వేస్తుంది, దాహం వేస్తుంది, ఎవరిస్తారు పాపం వాటికి? మీరు ఎప్పుడైతే ఈ భూతదయ చేయించి పక్కవాటికి ఇల్లు కట్టుకునే అవకాశం, వాటి ఇల్లు కూలగొట్టుకునే వస్తారో వాటికి ఆహార నియమాలు ఇస్తుంటారో, అసలు అనవసరంగా మీరు ఇవన్నీ మాలాంటి వాళ్ళ చేతిలో పడిపోయి లక్షల లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టిపోయి హోమాలని జపాలని దాయత్తులని పెట్టేసి మిమ్మల్ని తినేస్తున్నాం. కానీ యాక్చువల్లీ ఈ చిన్న చిన్న రెమెడీలు మనం చేసుకునే ఈ కర్మ దోషాల వల్లే ఇంటికి దోషం వస్తుంది. దోష నివారణకి ఏం చేయాలో చెప్పాను, దోషాలు ఎలా కలుగుతాయని చెప్పాను, యోగం ఉంటే ఏం చేయాలి, యోగం లేని వాళ్ళు వాళ్ళ భార్య పేరుందో పిల్లల పేరుందో చూసుకుని వాళ్ళ పేరున ఇల్లు కనెక్షన్ చేసుకోవాలి మనకు ఆస్తున్నప్పటికీ. ఈ చిన్న చిన్న పాయింట్స్ గమనించుకుంటే అసలు ఇల్లు కట్టడం అనేది పెద్ద సమస్య కాదు. భగవంతుడి అనుగ్రహం వల్ల మీరందరూ మంచి చక్కగా మంచి మంచి ఇల్లు కట్టుకొని మీరందరూ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాను.
ఆ, సొంతింటి కల అనేది ప్రతి ఒక్కరి కల. మరి ఈ కల నెరవేరాలి అనేసి అంటే ఏం చేయాలి? చిన్న చిన్న రెమెడీస్ అంటే పక్షులకు కావచ్చు, ఇటు ఇతరులకు సహాయం చేయడం కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం వల్ల కూడా వారికి ఆ గృహయోగం వస్తుందనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
చాలా సంతోషం.